వేయించిన పల్లీలు వేయించిన పల్లీలు అయిపోయినాయి, అందుకని మళ్ళీ ఇప్పుడు వేగిస్తున్నా చట్నీకి. రుబ్బేటప్పుడు ఇదిగో ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లము ఇలా ముక్కలు కోసి వేయాలి రుబ్బేటప్పుడు. లేకపోతే పెద్ద ముక్కలుగా వేస్తే ఆ చక్రాలకు అడ్డం పడి మెదగదనమాట. అందుకని సన్నగా కోసేస్తే చక్కగా కలిసిపోతుంది పిండిలో. తగినంత ఉప్పు కూడా వేసేసుకొని వేసుకుంటే చట్నీకి పప్పులు వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉడకబెట్టుకోవాలి. ఇలా చింతపండు పచ్చిమిర్చి నీళ్లు పోసి ఉడకబిస్తాను. ఉడికిచ్చిన దాంట్లో వేరుశనగ పప్పులు వేసేసి చట్నీ చేస్తాను. ఈరోజు మా అబ్బాయి బాక్స్లోకి గోంగూర పచ్చడి, కోడిగుడ్లు ఇలా ఉడకబెట్టి కరంజాలు. ఇదే మా అబ్బాయి బాక్స్లోకి ఈరోజు.